ఈ రోజున వేట సల్పడానికి
దేవరుప్పుల మండలం, అప్పిరెడ్డిపల్లి గ్రామం, జనగామ జిల్లా వాసిని. నా పేరు gaddam sammaiah. చిన్న ప్రాయం నుంచి 12 సంవత్సరాల వయసు నుంచి తప్పటడుగులు వేస్తున్న రోజుల్లోనే మా తండ్రితోని నేను చిన్ని కృష్ణుని వేషము మా నాయన ఎలా ప్రదర్శిస్తే నేను అలా ప్రదర్శించేవాడిని. మా నాయన మా తాత దగ్గర నేర్చుకుండు, మా తాత దగ్గర మా నాయన నేర్చుకుంటే మా నాయన దగ్గర నేను నేర్చుకున్నా, నేను గొప్పవాడిని అయ్యాను. ఈనాడు రామాయణ, మహాభారతం, యక్షగాన పౌరాణిక ప్రదర్శనలలోన రామాయణం కానీ, మహాభారతం కానీ, భాగవతం కానీ అనేక ప్రదర్శనలు వేలాదిగా ఆకాశవాణి కేంద్రంలో 1900 ప్రదర్శనలు వేశాను. అదే కాకుండా దూరదర్శన్లో వందలాదిగా ప్రదర్శనలు వేశాను. కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో పలు ప్రదర్శనలు వేశాను. రాష్ట్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఇక ఎనలేనటువంటి ప్రోగ్రాములు వేసినాము. అదే కాకుండా జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో మద్యపాన నిషేధం, కుటుంబ నియంత్రణ, పర్యావరణ పరిరక్షణ, పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య విషయాలపైన అనేకమైనటువంటి ప్రదర్శనలు వేసి ప్రజల మన్ననలు పొంది పగలు రాత్రి మొదలుకొని తెల్లవారిదాకా ప్రదర్శనలు చింత చెట్ల నీడల కింద, కూడలి వీధుల వద్ద, బొడ్రాయిల ముందు, దేశముఖుల గడిల ముందు, చింత చెట్ల నీడల కింద తండోపతండాలుగా మా ప్రదర్శనలు చూసి ఆనందం చేసేవాళ్ళు. ఇక మా కళ కనుమరుగైపోతున్నది. ఈనాడు మరి మేము ఆ గ్రామాలలో వెళ్తే మాకు ఆదరణ లేదు. టీవీల వల్ల, రేడియోల వల్ల, మరి రేడియోలు అంటే లేవు, ఈ వాట్సాప్ల వల్ల, సీరియళ్ళ వల్ల మా కళకు దూరం అయిపోతున్నది. కాబట్టి ప్రభుత్వం నుంచి మాకు ఇచ్చే ఆర్థికంగా మాకు కొంత కొంత సహకరిస్తే మా బ్రతుకులు బ్రతుకుతాము, మా కళ బ్రతికి ఉంటుంది. ఈనాడు మరి జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వాళ్ళు ఇచ్చేది ప్రోగ్రాంలు ఇప్పుడు మాకు ఇస్తలేవు కనుక మాకు ఆదరణ లేదు. అందుకే ఈనాడు నాకు ఈ యొక్క పద్మ పురస్కారం రావడానికి కారణంగా కూడా నేను 5 రోజులు ఏది సీతారామ కళ్యాణాన్ని, ఏది రామజన్మ భూమిలో నాకు కేంద్ర ప్రభుత్వం అక్కడికి ఆహ్వానించింది. వారే అన్ని ఖర్చులు భరించుకొని తగిన పారితోషికాలు ఇచ్చి మొదటి రోజు సీతారణ్యవాసం వేశాను, రెండవ రోజు లవకుశ వేశాను, మూడవ రోజు మహిరావణ వేశాను, ఇక నాలుగవ రోజు సీతారామ కళ్యాణం వేశాను. సీతారామ కళ్యాణంలోన అతి బ్రహ్మాండమైనటువంటి పాత్ర ధరించాను. అందులో రావణాసురుడి పాత్ర తీసుకుని వచ్చి అతి అద్భుతంగా వైదేవి నీవిట్లు వదులుట ఏలానే ముదమాయననుకున్నావా, రాముడు నా కన్నా మిక్కిలి అన్నావా, 10 నెలలాయే పనతి నేను లంకా నుంచి మటవతి నాతోను కూడి మాటలాడవే సుందరి, ఆ వైదేవి నీవిట్లు వదులుట ఏలానే ముదమాయననుకున్నావా, రాముడు నా కన్నా మిక్కిలి అన్నావా.
<laughs> ఏమే నా కోరిక సిద్ధించలేదా? ఇన్ని రోజులు ఈ లంకలో ఉంచాను, రావే, నీ అందాన్ని చూసి మనసు ఓర్వకుండా ఉన్నానే. ఏ దివి నుండి భూమికి దిగి వచ్చిన అప్సరసవే, మదన మనోహర సుందరనారివి, మయూరాల నర్తకివి, కోకిలకే గలమిచ్చిన కలకంటివా సుందరి, ఎన్నడు చూడని లావణ్యం, ప్రాణం పోసిన బంగారం బొమ్మ, మెరుపులు నేర్చిన మెలికలు నేర్చిన మెరుపు తీగ, అవనీతలమున ఎలా అవతరించితివే, రా నా కోరిక నెరవేర్చవే అంటూ ఈ ప్రదర్శన రామ మందిరంలో చేశాను. అతి అద్భుతంగా అక్కడి వాసులతోని అనేక మన్ననలు పొందాను. ప్రశంసలు, సన్మానాలు జరిగి నేను రాగానే ఈరోజు నాకు ఇక్కడ పద్మశ్రీ అవార్డు రావడం ఎంతో ఆనందంగా ఉంది. ఆ పుణ్యస్థలం చేరుకున్న భాగ్యమేనో లేక నా పుణ్యమేనో, ఇది నాకు ఈరోజు నాకు దీన్ని సిఫారసు చేసినటువంటి వాళ్ళు కూడా మా ఏదో రాష్ట్ర తెలంగాణ భాషా సాంస్కృతిక సంచాలకులు మామిడి హరికృష్ణ గారు సిఫారసు చేయగా, మరి దీని వెంట ఈ యొక్క చిందు యక్షగాన కళారూపానికి ఇవ్వాలని దీపక్ రెడ్డి, ఆ తర్వాత కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మాత్యులు కిషన్ రెడ్డి గారు వారు ముందుండి ఈ చిందు యక్షగానానికి తగినటువంటి ఆదరణ కలగాలి, ఈ యొక్క అవార్డు దక్కే విధంగా ఉండాలని ప్రధానమంత్రి దగ్గరికి కూడా వెళ్ళి వారు నాకు ఈ అవార్డు వచ్చే విధంగా చేసినందులకు నేను ఎంతో గర్వపడుతున్నాను, నేను ఎంతో ఆనందిస్తున్నాను. ఈ రోజున ఎనలేని శుభదినము, ఈ పర్వదిన సందర్భంగా నాకు ఈ ప్రకటన చేయడం, నాకు ప్రకటన చేసేంత వరకు కూడా తెలియదు. నా భార్య అనారోగ్యంగా ఉండడం వల్ల హాస్పిటల్ తీసుకుపోయినా ఆ హాస్పిటల్లోనే జరిగింది. అందులో నాకు ఎనలేని ఆనందం అనిపించేది. ఈ రోజు నా భార్య కూడా నా దగ్గర లేదు, నాకు ఆర్థిక ఇబ్బందులలో ఉన్నాను. ప్రభుత్వం నన్ను గుర్తించైనా ఈనాడు మా చిందు యక్షగాన కళాకారుల కుటుంబాలకు, యావత్ మా తెలంగాణ ఉన్న చిందు కళాకారులందరికీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆదరిస్తుందని, మమ్మల్ని ఆదుకుంటుందని ఆశిస్తూ నేను ఎంతగానో సంతోషిస్తున్నా నాకు ఈ అవార్డు రావడం వల్ల.